శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కోసల దేశమునందు దేవదత్తుడు అను పేరుగల ఖ్యాతి వహించిన బ్రాహ్మణుడొకడుండెను. అతనికి సంతానము లేదు. పుత్రుణ్ణి పొందుటకు అతడు విధి విధానముగా పుత్రేష్టి యజ్ఞమును ప్రారంభించెను. తమసానదీ తీరమునకు వెళ్ళి చక్కటి యజ్ఞమండపము నిర్మించెను. యజ్ఞము చేయుటయందు నిపుణులను, వేదమును సంపూర్ణముగా నెరిగిన బ్రాహ్మణులను పిలిపించెను. విధిపూర్వకముగా వేదిక అమర్చబడెను. అగ్ని స్థాపించబడెను. ద్విజవరుడగు దేవదత్తుడు విధిపూర్వకముగా పుత్రేష్టి యాగమునందు సంలగ్నుడై ఉండెను. దేవదత్తుడు ఆ యజ్ఞమునందు మునివరుడగు సుహోత్రిని బ్రహ్మగా, యజ్ఞవల్క్యుని ఆధ్వర్యునిగా, బృహస్పతిని హోతగా, పైరుని ప్రస్తోతగా, గుబీరుని ఉద్గాతగా అచటనున్న ఇతరు మునివరులను సదస్యులుగా చేసి వారికి విధిపూర్వకముగా ధనమును దక్షిణగా ఇచ్చెను. సామవేదమును చెప్పు మునివరుడగు గోబీలుడు ఉద్గాతయై సప్తస్వరములతో రథంతర మంత్రమును ఉచ్చరించుచుండెను. సర్వత్రా స్వరములతో మంత్రగానము జరుగుచుండెను. పదే పదే ఊపిరి తీసుకొనుట వలన మంత్రోచ్చారణ సమయమున అతనికి స్వరభంగమయ్యెను. వెంటనే దేవదత్తుడు కోపముతో గోబీలునితో ఇట్లు పలికెను: మునివరా, నీవు చాలా మూర్ఖుడవు. నేను పుత్రప్రాప్తికై యజ్ఞము చేయుచున్నాను. నీవు ఈ సకాల యజ్ఞమునందు స్వరహీన మంత్రమును ఉచ్చరించితివి. ఈ మాటలు వినిన గోబీలుడు చాలా కోపము వహించెను. అతడు దేవదత్తునితో ఇలా అనెను: నీకు శబ్దశూన్యుడు ప్రచండ మూర్ఖుడగు పుత్రుడు జన్మించుగాక. దానికి తోడు అతడు శఠుడై ఉండును. మహామతి, సకల ప్రాణుల శరీరమునందు ఉచ్ఛ్వాస నిశ్వాసములు జరుగుచూనే ఉండును. వాటి మీద ఎవ్వరికీ అధికారము లేదు. స్వరభంగమగుటయందు నా అపరాధమేమాత్రమూ లేదు. కానీ నీవు ఇట్టి కఠోర వచనములు పలికితివి. మహాత్ముడవగు గోభీలుని మాటలు వినిన తరువాత అతని శాపమునకు భయభీతుడై అత్యంత దుఃఖమును చూపుచు దేవదత్తుడు మునీంద్రునితో ఇట్లనెను: బ్రాహ్మణోత్తమ, మీరు నిర్దోషినగు నా మీద ఎందుకింత కోపము చూపుచున్నారు? ముని ఎప్పుడునూ క్రోధమునకు వసుడు కాడు, సదా సుఖమునే చూపువాడు. విప్రేంద్ర, కొద్దిపాటి నా అపరాధమునకు ఇంతటి శాపమిచ్చితిరా? నేను మొదటనే పుత్రుడు లేక చాలా దుఃఖించుచున్నాను. మీరింకనూ నన్ను ఇంకొక భయంకరమైన దుఃఖమునకు పాలు చేసితిరా? మూర్ఖుడైన పుత్రుడు కలుగుట కంటే పుత్రహీనుడు ఉండుటయే ఉత్తమమని వేద పారంగతులు విద్వాంసులు చెప్పుదరు కదా. మూర్ఖుడైన బ్రాహ్మణుడు అందరి దృష్టిలో నీచుడుగా భావింపబడును. ద్విజవర, మూర్ఖుడగు బ్రాహ్మణుడు సమస్త కర్మములనందు పశువుగా అనగా శూద్రుని వలె అధికారము కోల్పోవును. అట్టి మూర్ఖుడగు పుత్రునితో నా కార్యమేదియునూ సిద్ధింపదు.
శూద్రుడెటులనో మూర్ఖుడైన బ్రాహ్మణుడు అటులనే అందురు. ఇందులో ఏమాత్రమూ సందేహము లేదు కదా. అటువంటి పుత్రుడు నాకు ఎందులకు అని ఆయనని ప్రార్థించుచుండెను. ఆ తర్వాత ఆ మునివరుడు ఆయనకి ఎలా శాప విమోచనం చేశారు, ఇదంతా తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఇది ఇక్కడితో సమాప్తం. మీలాగే ఈ అమ్మవారి కథలు మరికొంతమందికి చేరడం కోసం ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.